స్మార్ట్ ఇషా హాస్పిటల్ ఇబ్రహీంపట్నం ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించబడింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా circle inspector B Satyanarayana, traffic CI Gurunaidu, inspector Venkataiah, SI Ramakrishna, ASI Jalandhar, ASI Ratnaiah, ASI Putta Jangaiah Yadav, head constable Satyanarayana, head constable Kumar Subhash Raj, police Mallesh సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Eshwara hospital management director doctor Santosh Sampath Goud, doctor Mahidhar, general physician doctor Karthik, gynaecologist doctor Anupama, administrative Neeraj Reddy పాల్గొన్నారు.
చేయి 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 ఇట్లా ముంగల్ అటు పో. అటు పో.
బర్త్డే అని చెప్తే ముందే కేక్ తెప్పించుకోవాలి. నా బర్త్డే ఓకే, ఇది ఒక సర్వీస్ లెక్క స్టార్ట్ చేయాలి.
ఓకే
మీరు సపోర్ట్ చేయడం మాకు చాలా ఇష్టం. ఎందుకంటే మాకు మా వాళ్ళకి యాక్చువల్గా టైం కూడా దొరకదు. ఆ హాస్పిటల్ చుట్టూ పోయి ఆ టెస్టింగ్ చేయించుకోవాలి, అది ఇది అంటే మీరు మా దగ్గరకు వచ్చి దగ్గర ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు, అది చాలా.
వన్ గుడ్ థింగ్ మీతో కన్వర్జేషన్ ఏంటంటే you got very good medical knowledge that they are happy.
అట్లేం లేదు సార్, అట్లా మేము
రైట్.
సికింద్రాబాద్ ఉన్నప్పుడు
బయటకు తెలిసి దీన్ని ఎక్కువ స్ట్రెయిన్ పెడతాం, ఇది త్వరగా
మీకు డోస్ సరిపోవట్లేదు. 150 అంటే 140 ఏం కాదు, కిందిది పెరుగు.
హలో, ఎక్కడున్నావు?
మళ్ళీ ఒకసారి ఒక 5 మినిట్స్ తర్వాత చెక్ చేయి, మనం నడుచుకుంటూ వచ్చాను.
మనం ఇట్లా దిగుదాం సార్. నువ్వు ఫోటో నువ్వురా
లేదు, నేను చర్మ ఆపేస్తాను, ఆపేసే బదులు ఫుల్ వేస్తాను.
చూసేసుకొని వేసుకోండి సార్, పర్లేదు. 40 వేస్తున్నారా? 80?
40, 40, 40లో ఆఫ్ వేస్తాను.
40 40లో ఆఫ్ వేస్తున్నారు. ఫుల్ వేసుకోవడం బెటర్, 40 సరిపోదు.
ఒక్క నిమిషం.
40 అది సేఫ్.
స్టార్టింగ్ 40లో స్టార్ట్
విజయ్
40 is like minimum dose sir మన బాడీ
చర్మ హెచ్.
హార్ట్ కాంట్రాక్ట్ అయినప్పుడు వచ్చేది పైన
బాబాయ్ తీసుకో.
40
కొద్దిగా
ఎంత ఉండాలమ్మా?
అర్ధగంట కాలదా?
130 ఓకే.
గంటన్నర కావాలి పిచ్చలోడా.
అంటే 10 ఎక్కువ ఉంది.
140/90. కొంచెం బీపీ అన్నట్టు.
ఏ సెక్షన్ దగ్గర
నీకు 90 దాటొద్దు.
అట్లా కాదు సార్, అనేది కూడా
150 అయితే నార్మల్ అని
కిందది లేదు లేదు, అది మనకి కంట్రీ టు కంట్రీ చేంజ్ అవుతాయి. అది ప్రాబ్లం. అది
150 అనేది కామన్.
కిందది డయాస్టోలిక్ పెరుగుతుంది, అంటే లైక్ 90 పెరిగితే ఏమంటే హార్ట్ సైజ్ పెరుగుతుంది. సో
90 పైన.
పైనది పెరిగితే ప్రాబ్లం ఏంటంటే బ్రెయిన్ టిష్యూ ఉంటుంది. సో 150 140 చూసారా, అది మనకి ఇప్పుడు నార్మల్ అనిపిస్తుంది. ఏమైందంటే చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్ సంపత్ గౌడ్ అండి, చిల్డ్రన్ స్పెషలిస్ట్.
లౌడ్.
రీసెంట్గా అంటే లైక్ కోవిడ్ తర్వాత ఆరోగ్యం పట్ల చాలా ఇబ్బందికరమయ్యి ఎస్పెషల్లీ శానిటైజింగ్ వర్కర్స్ అండ్ పోలీసుల మధ్యలో ఎక్కువ ఇబ్బందులు జరుగుతున్నాయని చిన్న అంటే లైక్ మాకు వస్తున్న రెగ్యులర్ కేసెస్ చూడడం జరిగింది. సో దానికోసం అని చెప్పేసి రీసెంట్గా మన మున్సిపాలిటీలో శానిటైజర్ వర్కర్స్ కోసం మనం ఒక క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన పోలీస్ వాళ్ళకి ఎస్పెషల్లీ మన సిఐ గారి సహకారంతో, ఎస్ఐ గారి సహకారంతో ఇక్కడ ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇది అందరూ బాగా రెస్పాండ్ అయ్యారు. It is a very good program. Thank you.